Audio Jungle. Audio Jungle.
కార్యక్రమం నాకు నిన్న తెలిసింది, డిపార్ట్మెంట్ పరంగా మొత్తం స్టేట్లో తీసుకుంటా ఉన్నారు. మంత్రుల ఇండ్లు ముట్టడి అని. నా ఇల్లు ముట్టడి అనేది మీరంతా గేటు బయట ఉంటే నా అక్కచెల్లెళ్ళు గేటు బయట ఎందుకు, ఇంట్లోకి లోపలికి రమ్మని చెప్పి నేను పిలుస్తున్నాను. ఇది మీ అన్నను మీ తమ్ముని ఇల్లు. ఇది ప్రభుత్వంలో మీరు మర్చిపోయారు, మీరు కూడా భాగస్వామ్యం. ఒక మంత్రిగా నేను ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రభుత్వం ఆలోచన విధానాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి కార్యరూపం దాల్చే ప్రయత్నం మీరు చేస్తారు. ఆ పనిలో మీరు నిమగ్నులై ఉంటారు. మీ మనిషిగా, మీ తమ్మునిగా, మీ అన్నగా ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామైనటువంటి నేను తొందరలోనే క్యాబినెట్ ఉంది కాబట్టి క్యాబినెట్లో కూడా ఈ విషయాన్ని మీ ప్రి ప్రైమరీ పిఎం శ్రీ విద్యా అంగన్వాడీ కేంద్రాలు నిర్వహించే విషయం కానీ, విద్యాబోధన బాధ్యత అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కి ఇవ్వాల్సిన విషయం కానీ, మీకు అదనపు వేతనం చెల్లించాల్సిన విషయం కానీ, అదనపు అదనపు పనులు చేయించకూడదు అనే విషయం, ఇవన్నీ కూడా ప్రభుత్వం మీ పట్ల కఠినంగా వ్యవహరిస్తుందని అనుకోవడం మీ పొరపాటు. ఈరోజు ఈ ఆర్థిక పరిస్థితి ఈ రాష్ట్రానికి ఎంతో ఎలా ఉందో మీ అందరికీ తెల తెలిసిన విషయమే. అయినా కూడా ఖచ్చితంగా మీ అందరిలో మధ్యలో ఉన్న వ్యక్తిగా, మీ అన్నగా, మీ తమ్మునిగా, ఒక క్యాబినెట్లో ఉన్న మంత్రిగా ఖచ్చితంగా మీ డిమాండ్లని క్యాబినెట్లో పెట్టి చర్చించే విధంగా ముందుకు తీసుకొస్తే ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ఈ రోజు ప్రతి విషయం కూడా ప్రభుత్వం బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, లాస్ట్ వరకు ఉన్న పేదోళ్ళకు ఏ విధంగా సంక్షేమ పథకాలు తీసుకుపోవాలనే ఆలోచనతో ఉంది. ముందు మా అక్క చెల్లెలే తెలవాలా, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత దయనీయంగా ఉన్నా కూడా మీరు ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టిన పద్దెనిమిది వేల రూపాయల గురించి చెప్పారు కాబట్టి చెప్తా ఉన్నా ఈ మాట. ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టిన ప్రతి విషయాన్ని కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆలోచన చేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఏ ఏ మాటలైతే మీకు చెప్పిందో ఆ మాటలు చెప్పని మాటలు కూడా మీ గురించి ఆలోచన చేస్తుంది, పేద ప్రజల గురించి ఆలోచన చేస్తుంది అన్నమాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ డిమాండ్లని క్యాబినెట్ లో తీసుకెళ్లి చర్చించి ఒక మంచి ఫలితాలు వచ్చే విధంగా మాత్రం ప్రయత్నం చేస్తానని మాటిస్తా ఉన్నా. మీరు అడగాల్సింది అది మీ హక్కు, అడగాల్సింది మీకు హక్కు, దాన్ని తీర్చాల్సిన బాధ్యత కూడా మాకు మా మీద ఉంది. కానీ అన్ని చూసుకొని ఆర్థిక వెసులుబాటు కూడా చూసుకొని తీర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు. ప్రభుత్వం మీ వెంబడి ఉంది అనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీ అందరి ఆలోచన విధానాన్ని మరి ఈరోజు పార్టీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని కూడా ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి బా ఇది బాధ్యతగా వహించి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మీ మీద ఉన్నటువంటి నమ్మకమే ఈ రోజు మేము ఇన్ని కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కూడా మీ చేతుల్లో పెడుతున్నాం అన్నమాట మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మా అక్క చెల్లెళ్ళకి ఎవరైతే ఇంత నా ఇంటి వరకు వచ్చింది కాబట్టి ఎవరెవరికైతే ఎలిజిబిలిటీ ఉండి ఇల్లు లేవో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మాట తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.